హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గ్రీన్ mirchi masala curry. ఇది మనకి రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా మసాలా ఐటమ్స్ అన్ని వేగిన తర్వాత 8 జీడిపప్పు పలుకులు వేసుకొని మరొకసారి బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిర్చి తీసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని ప్రాపర్గా మిర్చిలో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ curry కి మనం కారం అనేది వాడము, ఎందుకంటే ఈ మిర్చిలో ఉండే కారమే ఈ curry కి సరిపోద్ది. అందుకే మనం curry లో కారం వాడం. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజ్ టమాటో ముక్కల్ని కూడా వేసుకొని మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం మసాలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న మిర్చిని ఒక్కొక్కటిగా ఈ గ్రేవీలో వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కాసేపటికి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఈ సమయంలో ఒక అరకప్పు నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ ఎగిరిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mirchi masala curry రెడీ. ఇది మనం ముందుగా అనుకున్నట్టే రైస్లోకైనా రోటీలోకైనా the best combination. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తటం చేయండి, దాంతో చేయండి.